ఐదు సంవత్సరాలు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను విజయసాయి రెడ్డి కారు కోతలు కొడుతుంటే ఆ నోరు మూపించింది నేను నేను అని అంటే తప్పుకో నేను అంటే నా వెనక మీరందరూ ఉన్నారు మీ అందరి బలంతో నేను వీళ్ళందరూ కొడాలి కొడాలని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాడుతుంటే వాడికి నోటికి తాళం వేసింది మనం వక్సీగా వాడి వారు పిల్లిలో పారిపోయాడు వాడు ఏదో మాట్లాడుతుంటే వాడి నోరు ఊహించింది నేను అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయి ఉన్నాయి నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం ఇవాళ సీనియర్ పోస్టింగ్లు పడ్డాయి ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి నాకు లేదు అంటే దోరాట చేసిన వాళ్ళకి ఎమ్మెల్యే అవ్వాలి ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి నాకు అర్థమైపోయింది నేను న్యాయం చేయాలన్నా అయితే చేయలేదు ఓపెన్గా చెప్పేస్తున్నాను ఎందుకంటే నా మనసులో దాచుకోవడం నాకు ఇది కాదు ప్రతిపక్షంలో పోరాటం చేసే అది రాష్ట్రం మొత్తం తెలుసు కానీ వాళ్ళు పోరాటం చేయలేను కానీ నేను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాడు నేను బతుకున్నంతా ఉంటా కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా నాకు ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి నేను ఏ నియోజకవర్గాలకే పెద్ద కావాలకి చిన్నీ గారు చెప్తున్నా ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని నాకు నేనుగా అడగా అక్కడికి వెళ్ళి సార్ నా మాట సాగట్లేదండి నా మాట ఎందుకు సాగాలంటే నా మాట ఎందుకు సాగాలి మీ కోసం సాగాలి మీ అందరి కోసం సాగాలి ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసులు మీరు ఎంతమంది ఉంటాయిలు ఉన్నారు అందులో ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి ఎక్కడ తిరుపతి లెటర్ ఇవ్వలేని పరిస్థితి అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు ఎమ్మెల్యే ఎవరో బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది నేను చెప్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేసన్నా సరే నేను టికెట్ తెచ్చుకుంటున్నాను ఎన్నిక ఈ ఎన్నికల్లో గెలవడాలు అంటే నాకు రెండు వేల ఇరవై నాలుగు కానీ జ్ఞానోదయం అయింది అంతకుముందు వేరుకు ఉండేది ఇప్పుడు వేరుకోలేదు ఎందుకంటే ఏ నియోజకవర్గాలకి పార్లమెంట్ అధ్యక్షులు కాబట్టి ఆయన ముందు కూడా నా బాధను వెళ్ళగకపోతే ఇది రొటీన్ అయిపోయింది కష్టపడింది మనం పోరాటం చేసింది మనం ఈరోజు అసెంబ్లీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు ఎంతమంది ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం నేను నాకు ఈవే పోరాటం నేను పైకి వచ్చిందే పోరాటం మీద నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి అది ఇష్టాన్ని దృష్టికి వెళ్ళాలి తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోటీ పోరాటాలు చేశారు ఎంతమంది చంద్రబాబు గారిని మాట్లాడితే దానికి కౌంటర్లు ఇచ్చారు లోకేష్ బాబు గారిని ఎన్ని మాట్లాడితే కౌంటర్లు ఇచ్చారు వాళ్ళు ఇంట్లో వాళ్ళంటే నేను ఎంతమంది కౌంటర్లు ఇచ్చారు సాక్షాత్ వాళ్ళపై నేను ఒప్పసీన్ కడితే నా మీద ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి పేరు నాని గన్నవరం పిఎస్లో కేసు పెట్టారు కూడా వారిని ఇక్కడే కడితే నా మీద బీరా గారి మీద కేసు పెట్టారు అన్ని రికార్డులు అలాగే విజయసాయి రెడ్డి మీద ట్విట్టర్లో పెడితే వాళ్ళు పెట్టచ్చు కానీ నేను నేను పెట్టబడతాను నా మీద కేసులు పెట్టారు ఇవన్నీ రికార్డు ఇవన్నీ నేను చెప్పడం కాదు కానీ వాళ్ళ ఆవేదన ఉంది మనసున్న ఒక మంచి మనిషికి ఆవేదన వస్తే అది అగ్ని భర్వతమై